మేము చిన్నప్పుడు చెప్పినప్పుడు మనుషులు చింత చెట్టు కిందకి ఉండకూడదు, మర్రి చెట్టు కిందకి వెళ్ళకూడదు, చెట్ల పైన దెయ్యాలు ఉంటాయి అని చెబుతూ ఆ చెట్ల దగ్గర వెళ్ళంగానే దెయ్యాలు గుర్తొచ్చి భయం వచ్చి చెట్ల దగ్గరికి వెళ్ళటానికి భయపడేవాళ్ళు. నా మిత్రులారా,
చెట్లో లేదు దెయ్యం, నీలో ఉంది మనసు అనే దెయ్యం.
చెట్లో లేదు, మనలో మనలో ఉన్న దెయ్యం, మనసు అనే దెయ్యం.
దానికి మించిన దెయ్యం లేదు.
దానికి మించిన దెయ్యం ఈ ప్రపంచంలో ఏది లేదు. చెట్లోనో పుట్టలోనో ఎక్కడా దెయ్యాలు లేవు. ఆ దెయ్యాలన్నీ ఉండదు, మన లోపలే ఉండయి చెబుతూ ప్రకృతి సృష్టించినంత అద్భుతం అన్నమాట. ఇదిగో ఇప్పుడు చింత చెట్టు కిందకి మేము వచ్చాము. మేము ఎప్పుడు ఇక్కడ ధ్యానం చేసి రాయి చింత చెట్టు ఎన్నో ఉపయోగకరం ఉంది. చింత ఆకు ఇగురుతోటి ప పచ్చడి చేసుకుంటారు. చింతకాయ పచ్చడి, చింత మన పులుపు అద్భుతం. చెట్టు నీడనిస్తుంది. Thank you. ఆత్మ బంధువులారా, పొద్దున్నే ఎక్సర్సైజ్ చేసి వాకింగ్ చేస్తున్నాం. పొద్దున్న వాకింగ్లో ధ్యానంలో అనుభవం వచ్చింది.
పొద్దున్నే అని మాట్లాడితేనే మనకి మాడాలి.
పొద్దున్నే అనుభవం వచ్చింది. మనుషులు ప్రపంచం ఎలాంటి స్వార్థపరులో, మనం అంతా ఎంత స్వార్థపరులం అనేది నాకు మంచి జ్ఞానం వచ్చింది. ఎలాంటిదంటే
నేను పెట్టుకోవాలి కదా, పెట్టుకోలేదేంటి ఏమైనా?
ఎలాంటిదంటే సౌండ్ లేదు, సౌండ్ లేదు. ఎలాంటిదంటే అది మన కన్న తండ్రి కన్న తల్లి మనల్ని పెంచి పెద్ద చేసి మనకు కొంచెం ఆస్తులు ఇచ్చి సొంత కన్న తల్లి తల్లిదండ్రులే చనిపోతే హిందూ సాంప్రదాయం అంటే ఏ తల్లి తల్లిదండ్రులు కన్నారో ఆ కొడుకులే తల్లికో తల్లికో కొరువు పెడుతున్నాడు, కాలు పెడుతున్నాం.
లాగుతారు.
క్రిస్టియన్ సోదరులు అయితే గుంట తీసి గుంట లోపల ఏ కొడుకులు అయితే వాళ్ళ చేతే మొఖాన మట్టి వేపిస్తున్నారు. అలాగే నా మిత్రులారా, అంటే దీనిలోనే తెలుసుకోండి ప్రపంచం మనం ఎంత స్వార్థపరంగా ఉండామని అర్థం చేసుకో.
చైతన్యం అనేది
మన అవసరమైన అన్నాళ్ళు నా తండ్రి నా తల్లి నువ్వే నాకు సర్వస్వం అన్నాం. ఏ క్షణమైతే వాళ్ళ నుంచి చైతన్యం తొలగిపోయిందో ఆ క్షణమే నిప్పు పెట్టాము, ముఖం మీద మట్టేశాం.
ఈ చైతన్యం తొలగిందో
అంటే ఈ దేహానికి కాదు మనం ఇంపార్టెంట్ ఇవ్వాల్సింది, లోపల చైతన్యం. ఆ చైతన్యం ఉన్నప్పుడే మనం మాట్లాడినా ఏం చేసినా మన గౌరవం ఇచ్చినా ఏమైనా జరుగుతుంటుంది.
నుంచో మాన
అర్థమైందా? విశ్వ చైతన్యం అనేది ఎంత గొప్పదో మీకు అర్థమైందా? ఇప్పుడు ఎంత స్వార్థంగా మనం జీవిస్తున్నామో అర్థమైందా నా మిత్రులారా? అది ఇంకొక పక్కన వెళ్తే అది స్వార్థం కాదు, అది ప్రకృతి ధర్మం. ధర్మం మనం చేస్తున్నాం. వీటన్నిటిని మనం సూక్ష్మంగా ఆలోచించుకుంటూ వెళ్తుంటే మన ప్రాణ మన లోపల ఉండే ఒక శక్తికి ఎంత వాల్యుయేషన్ ఇవ్వాలి, ఆ శక్తి ఏంటి, ఆ శక్తి ఉన్నంతసేపు మనం ఎంత అలర్ట్గా ఉండాలి, ఆ శక్తి పోతే మనం ఎంత హీనంగా మనం ఉంటున్నాం అనే సత్యాన్ని మీ సందర్భం చెప్పాల్సి వచ్చింది. అందుకని పరమాత్మ స్వరూపులారా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నారు. ఈ శక్తి ఉండగానే అసలు ఏంటి ఇది, ఈ రహస్యం ఏంటి, ఈ ప్రకృతి రహస్యం ఏంటి అని సత్యాన్ని మీరు
మిత్రులారా, మానవ జీవితంలో నువ్వు అనుకున్నది జరుగుతుందో లేదో చిన్న డౌటు, ఒక బిజినెస్ పెడతావు సక్సెస్ లేదో ఒక డౌటు, ఒక ఆర్టిస్ట్ అవుదాం అనుకున్నాడు అవుతానో లేదో డౌటు, అంటే ప్రతి దాంట్లో కూడా ఒక డౌట్ ఉంది. డౌట్ లేని విషయం ఒకే ఒక విషయం ఉంది.
అందరికీ
ప్రతి మానవుడికి జీవితం మొత్తం డౌట్ తోటే బతుకుతున్నాడు. కానీ డౌట్ లేని విషయం ఒకే ఒకటి విషయం ఉంది, కన్ఫామ్గా నమ్మే విషయం, అదే మరణం. ఒకరోజు రోజు కన్ఫామ్గా వచ్చుదన్న నమ్ము, ఇక దీంట్లో డౌట్ లేదు నీకు.
దీని డౌట్ పడే అవసరం లేదు.
దీంట్లో నన్ను డౌట్ పడు డౌట్ పడు దీంట్లో మట్టుకు డౌట్ పడక్కర్లేదు. నిజంగా నమ్మాల్సింది ఇది. కాబట్టి ఒకరోజు వచ్చుద్దని తెలుసుకొని ముందుగానే జాగ్రత్త పడు మిత్రమా.
జాగ్రత్త పడు మిత్రమా. నా పరమాత్మ స్వరూపులారా, ధ్యానంలో ఇంకొక స్వార్థం,
మూడు స్వార్థాలు, త్రీ స్వార్థం, త్రీ త్రీ లేయర్స్.
మూడు స్వార్థాలు ప్రపంచంలో. నువ్వు చేసే పనిని నువ్వు సూపరు, నువ్వు లేకపోతే పని లేదు సార్, నువ్వే పని సార్ అంటారు.
ఒకప్పుడు సూపరు,
కొన్నాళ్ళ తర్వాత వృద్ధాప్యమయ్యి ఆ పని నువ్వు సరక్గా చేయకపోతే ఇక నువ్వు అవసరం లేదంటారు, ఆ పనిని తీసేస్తారు.
నీ దేహం కొంచెం వృద్ధాప్యం వస్తే
ఇదో ఫస్ట్ స్వార్థం, ప్రపంచ స్వార్థం.
ప్రపంచ స్వార్థం.
రెండోది సంసారం. నువ్వే సార్, నువ్వే లేకపోతే ఏం లేదు, నా తండ్రి నువ్వు, నా భార్య, నా తండ్రి, నా భర్తవే అని అంటారు.
నువ్వే దేవుడివే, సంపాదించిన నాలు
నువ్వే దేవుడు అంటారు. సంపాదించిన పెట్టిన వాళ్ళు. అది అయిపోయిన తర్వాత మూలన కూర్చొని వాళ్ళకి ఇబ్బందిగా ఉంటే ఈయన ఎప్పుడు పోతాడా అని ఎదురు చూస్తారు.
ప్రపంచ సంసార స్వార్థం.
ఇది సంసార స్వార్థం.
మూడు
మూడోది దేహ స్వార్థం. వాళ్ళేదో బయట స్వార్థంగా ఉండారు అని అనుకోవద్దు, ఫ్యామిలీ ఏదో స్వార్థంగా ఉండారు అనుకోవద్దు. ఈ దేహంలోకి వద్దాం.
అంతకంటే స్వార్థం. దీని ద్వారా తిన్నావు
చాలామంది చూసుంటారు, దీని ద్వారా తిన్నాము, దీనే మాట్లాడాము, దీన్నే చేస్తున్నాము, దీనిలో అన్ని పనులు చేసాము. సడన్గా కాలుకి ఏదో షుగరో ఏదో ప్రాబ్లం వచ్చి, కాలుకి ప్రాబ్లం వచ్చింది సార్, కాలు కానీ తీగిపోతే మీ ప్రాణానికి అపాయం అన్న ప్రాబ్లం అన్నారు. ఇమ్మీడియట్ కాలు తీసేస్తున్నాడు.
తీసేయమంటున్నాడు ఇతనే.
కాలు తీసేయమంటున్నాడు ఇతనే. ఇన్నాళ్ళ మించి నడిచే నీ కాలుని, అంటే ఇన్నాళ్ళ మించి నా కాలే కదా, కాలు తీసేయమంటున్నారు. చెయ్యికి ఏదైనా ప్రాబ్లం ఉంటే చెయ్యి తీసేయమంటున్నారు.
కళ్ళు పావులు కళ్ళు తీసేయమన్నారు.
ప్రాబ్లం అంటే కళ్ళు తీసేయమంటున్నారు. ఎందుకనంటే పెద్ద స్వార్థం ఇది, దేహ స్వార్థం.
ఆ రెండు స్వార్థాల కంటే ఇది పెద్ద స్వార్థం.
ఈ లెక్కలు చూస్తుంటే
అన్నీ ఏమి ఉపయోగపడినప్పుడు నేను భగవంతుడా నన్ను తీసుకెళ్ళి అంటున్నాడు.
తీసుకెళ్ళి అంటున్నాడు.
అన్నీ ఉన్నప్పుడు అనాలి ఆ మాట, అనడం.
అన్నీ ఉన్నప్పుడు అనాలి, కానీ అనడం.
దేహ స్వార్థం,
ఇది ప్రపంచ స్వార్థం, రెండోది సంసార స్వార్థం, మూడోది ఈ దేహ స్వార్థం.
సంసార స్వార్థం. కాబట్టి స్వార్థమో స్వార్థం,
స్వార్థం మనం అంతా ప్రతి క్షణం స్వార్థంలోనే జీవిస్తున్నాము, స్వార్థంగానే మాట్లాడుతున్నాము, స్వార్థంతో చూస్తున్నాము, ప్రతి క్షణం స్వార్థంతో ఉంటున్నాం.
స్వార్థంతో ఉంటున్నాం.
కాబట్టి నా మిత్రులారా, ఇది అనేది ఏంటంటే ఈ మూడు కూడా స్వార్థంతో జీవిస్తున్నాం కాబట్టి ఇదంతా అనిత్యము, ఇది క్షణికం అని సత్యాన్ని ప్రతి క్షణం మనం తెలుసుకోవటమే ఈ జ్ఞానంలో వచ్చేది. ఓహో, ఇది ఏదైతే మనం ఉపయోగకరంగా ఉందో దాన్ని మనం వాడుకుంటున్నాము, ఉపయోగం లేకపోతే తీసేస్తున్నాం. అట్లే భగవంతుడి దగ్గరికి వద్దాం.
ఇదే మై.
ఈ దేహానికి, ఏదైనా ప్రపంచానికి, ఈ సంసారానికి, ప్రపంచానికి, దేహానికి ఉపయోగకరంగా ఉంటే ఉంచుతాడు ఆయన, లేదంటే ఇది ఎటు ఉపయోగం లేదని చెప్పి ఆయన తీసేస్తున్నాడు. Wicket out. Thank you, thank you.